నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. రేపు మార్గశిర శుద్ధ షష్ఠి తిథి వస్తుంది. రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఆరాధన చేసుకుంటాం. మనకు అంటే కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, పిల్లలకు మంచి జ్ఞానం అభివృద్ధి చెందాలన్నా, మనకు ఎటువంటి అంటే జాతక రీత్యా కానీ మనకు వంశానుక్రమంగా వచ్చేటటువంటి కొన్ని దోషాలు, లేకపోతే నాగదోషం, కుజదోషం, వీటన్నిటి నివారణకు కూడా రేపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మన శక్తి కొద్దీ ఆరాధించుకున్నట్లయితే స్వామి అనుగ్రహంతో మనకు చాలా బాగుంటుంది. అంటే ఎలా పూజించుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో చేశాము, దాన్ని చూసి మనం పూజ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో అయితే ఎలా, ఆలయంకి వెళ్ళి అయితే ఎలా చేయాలనేది మనం వీడియో చేసుకున్నాం. ఆ వీడియోలో మన వీడియోలో ఉంది, చూసి పూజ చేసుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్క దేవునికి కూడా ఒక స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్ర పారాయణ చేయడం వలన కూడా మంచి మాటల్ని మనం అంటే స్వామిని కీర్తించడం వలన కూడా మనకి మన చుట్టూతా ఒక మంచి శక్తి అనేది వస్తుంది. అంతేకాకుండా మనం అలా చదువుకోవడం వలన మనకి స్వామి అనుగ్రహం బాగా లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి చాలా స్తోత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. అంటే అది మనకి ఎక్కడికైనా వెళ్తున్నాం అనుకోండి, చేతిలో ఒక ఆయుధం ఉంటే మనకు ఎంత బలంగా ఉంటుంది. కరావలంబ స్తోత్రం అనేది అలా చాలా మంచిది. దీనిని చదువుకోవడం వలన మనకు చాలా అన్ని రకాలుగా మంచి కలుగుతుంది. అంటే విడిగా మనం ప్రతిరోజు లేకపోతే ప్రతి మంగళవారమో ఆదివారం అలా ఆ దేవునికి సంబంధించి వారాల్లో చదువుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటి ముఖ్యమైన రోజులలో మనం ఒక్కసారి చదివినా కూడా చాలా ఎక్కువ సార్లు చదివిన ఫలితం లభిస్తుంది. అంటే కొంతమందికి నోటికి వచ్చిన వారు ఉంటారు, కొంతమంది మామూలుగా చూసి చదివే శక్తి ఉంటుంది. ఆ అంటే కొంతమందికి వింటే వస్తుంది. అందువలన ఈ స్తోత్రాన్ని ఈరోజు మన వీడియోలో చెప్పుకుందాం. ఆ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాము, రా చూసి చదువుకోండి. ఒక ఎలా చదవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో, శ్రీసాదిదేవ గణపూజిత పాద పద్మ, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాదినాథ, దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద, దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే, వల్లీసనాథ మమ దేహి కరావలంబం.
నిరతాఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల చాపాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్యమేత్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమాన వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలలసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రితగాంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్త్వా తు మామవకళాధర కాంతకాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. ఇది స్తోత్రం. ఫలస్తుతి. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే మాక్తిమాయంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకం ఇదం ప్రాతురుద్ధాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. మనం అంటే ప్రతి స్తోత్రానికి ఫలస్తుతి ఉంటుంది, అంటే దానిని కూడా తప్పకుండా చదువుకుంటే మంచిది. ఆ ఈ స్తోత్రాన్ని మనం చదువుకోవడం వలన, ఈ స్తోత్రాన్ని వినడం వలన కోటి జన్మలలో చేసినటువంటి పాపం కూడా తక్షణమే పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ స్తోత్రాన్ని తప్పకుండా చదవడం వచ్చిన వారు చదవండి, ఒకవేళ రాని వారు వినండి. వినడం వలన మనం ఇంట్లో ఆ స్తోత్రాన్ని పెట్టి మనం ఇంట్లో వినడం వలన కూడా ఇంట్లో కూడా ఒక మంచి శక్తి అనేది ఆవిర్భవిస్తుంది. కాబట్టి రేపు అందరం కూడా ఈ స్తోత్రాన్ని చదువుకొని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రులవుదాం. అందరికీ కూడా ఆ శ్రీ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సర్వేజన సుఖినో భవంతు.